మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికి బాధలు పడతానే ఉన్నాం ఉగ్రవాదులతో పోషిస్తూనే ఉన్నారు మనం ప్రధానమంత్రికి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికి మోదీజీ పాకిస్తాన్ ఉగ్రవాదంతో ఉగ్రవాదు మన డెబ్బై ఐదు సంవత్సరాల మంది పాల్పెడుతున్నారు మనం ఇంకా భరించలేము మనమిదా ఓపిక లేదు మనకు మన సైకిలు మన ఎంతో ప్రాణాలు కోల్పోయారు ఈ కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయిన తీర్చలేము ఆయన కుటుంబానికి కూడా చెప్తున్న మనం మాత్రం ఇప్పుడు మన భారత సైనికులకు మొత్తం మేము డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లము లీడర్లు మా టీఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదు మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవాన్